Bigg Boss new captain మళ్లీ కెప్టెన్గా డీమాన్ పవన్. ఈసారి రీతు వల్ల కాదయ్యో, రాత వల్లే. బిగ్ బాస్ నైన్ నిన్నటి శనివారం ఎపిసోడ్ దద్దరిల్లిపోయింది. హోస్ట్ నాగార్జున ఆడియన్స్ అంచనాలను మించి ఫైర్ అయ్యారు. కెప్టెన్సీ టాస్క్ విషయంలో సంచాలక్గా రీతు తీసుకున్న చెత్త నిర్ణయాల్ని వీడియోలు వేసి మరీ దుమ్ము దులిపేశారు. అలానే ఎప్పుడూ లేని విధంగా కెప్టెన్సీని రద్దు చేసి విజిల్స్ వేయించారు. ఇక మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ ఈరోజు జరుగుతుందని నాగార్జున చెప్పారు. అయితే తాజాగా ఈ టాస్క్లో మళ్ళీ డీమాన్ పవన్ గెలిచి తిరిగి కెప్టెన్ డీమాన్ పవన్ అయ్యాడు. పవన్ కెప్టెన్ అయిన తీరుపై హోస్ట్ నాగార్జున నిన్న ఫైర్ అయిన సంగతి తెలిసిందే. కేవలం రీతు చౌదరి సంచాలక్గా ఉండటం వల్లే నువ్వు కెప్టెన్ అయ్యావు అంటూ నాగార్జున ఉతికేశారు. ఇందుకు తగిన వీడియోలు కూడా వేసి అటు రీతుని ఇటు తనకి సపోర్ట్గా మాట్లాడిన పవన్ కళ్యాణ్, దమ్ము, శ్రీజ, ప్రియలని వాయించేశారు నాగార్జున. కెప్టెన్సీ నుంచి పవన్ని పీకి పారేసి మళ్ళీ టాస్క్ పెడతానంటూ నాగ్ ప్రకటించారు. మళ్ళీ కెప్టెన్గా డీమాన్. కెప్టెన్సీ కంటెండర్లుగా ఉన్న ఎమాన్యుల్, డీమాన్ పవన్, భరణి, మనీష్ నలుగురికి మళ్ళీ టాస్క్ పెట్టారు. ఇందులో ముందుగా ఎమాన్యుల్ అవుట్ కాగా తర్వాతి రౌండ్లో మర్యాద మనీష్ తప్పుకున్నాడు. ఇక చివరి రౌండ్ డీమాన్ పవన్, భరణి మధ్య జరిగింది. ఇందులో గెలిచి డీమాన్ పవన్ కెప్టెన్ అయ్యాడు.